అంటే ప్రజల్లో ఎలా ఉంటుందంటే ఒకసారి తగు చెట్లు చేద్దాం ఏదో వాలీబాల్ ఆడుకుంటారు ఏదో ఇబ్బంది ఉంది తగు చెట్లు చేద్దాం నేను ప్రిన్సిపాల్ గారు వాడికి వెళ్ళాక తీరా నన్ను ఎవరైనా అన్నారంటే నేను ఏదో ఆవేశపరమైన మాటలతో కొంచెం తప్పుడుగా మాట్లాడాను ఆ తప్పుడుగా మాట్లాడిన దానికి నేనే డాక్టర్ గారి అంటే నేను సారి చెప్పాను కానీ అది పెద్ద మందికి తెలియాలి కదా తప్పుడుగా చేసింది అందరికీ తెలిసింది నా తప్పు నేను తెలుసుకుని పాశ్చాత్యం కదా ఎవరో తప్పు చేస్తే ఆయన చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నేను నేను తప్పు నేను చేసి నేనేది చేయకూడదు అన్నది ఆలోచనతో నేను రేపు పొద్దున్న పది గంటల సాయంత్రం నాలుగు గంటల దాకా మా ఇంటి దగ్గర ఇంకో బయటకు వచ్చింది పాశ్చాత్యం తెలిసి చేయబోతున్నాయి ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండకూడదో అలా ఉన్నాను నేను కాబట్టి రేపు నేను దీక్ష చేపట్టబోతా ఎందుకంటే నన్ను ఎవరు ఆ దర్శనం తీసుకో కూడతలే ఖచ్చితంగా కాబట్టి ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను ఖచ్చితంగా సాయంత్రం నాలుగు పద్ సాయన గంటలకు ఆ దీక్ష ఇంటి ముంద కూర్చొని ఆ దీక్ష చేయబోతా ఉన్నాను